నమః శివాయ నటేశ్వరాయ.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 893వ నామం సర్వపార్శ్వముఖ. ఇది నమస్కారంలో సర్వపార్శ్వముఖాయ నమః అని చెప్పబడుతున్నది. పార్శ్వము అంటే ప్రక్కలు, ప్రక్క భాగాలు అని అర్థం. స్వామి ముఖములన్నీ కూడా పార్శ్వములుగా ఉన్నాయన్నారు. సర్వపార్శ్వములు అంటే అన్ని ప్రక్కలకు ముఖములు కలిగిన వాడు, ఇది అర్థం. అన్ని ప్రక్కల ముఖాలు ఉన్నాయట. సాధారణంగా సృష్టిలో ఎవరికైనా ఏకపార్శ్వమే ఉంటుంది, అంటే ఒకవైపు మాత్రమే చూడగలరు. కానీ పరమేశ్వరుడు సర్వతోముఖుడు, ఆయన తత్వమే సర్వతోముఖ విశ్వతోముఖ అని వేదం వర్ణించింది. అంటే అన్ని వైపులా ఏకకాలంలో చూడగలిగే తత్వం పరమాత్మది. ఒక జ్యోతి ఎలాగైతే అన్ని వైపులా చూడగలదో, అంటే జ్యోతి యొక్క ప్రకాశం అన్ని వైపులా ప్రసరిస్తుంది, అలాగే పరంజ్యోతి యొక్క ప్రకాశమే విశ్వమంతా ప్రసరిస్తున్నది. కనుక అన్ని వైపులా చూడగలిగే ముఖములు ఆయనవి. తర్వాత నామం త్రియక్ష. 894 నామం ఇది. నమస్కారంలో త్రియక్షాయ నమః అని అంటారు. త్రి అక్ష త్రియక్ష. అక్ష అంటే నేత్రము, త్రియక్ష అంటే మూడు కళ్ళవాడు అని అర్థం. ఈ మూడు కన్నులు కూడా సూర్య చంద్ర అగ్ని నేత్రములు. ఈ సూర్యచంద్ర అగ్ని నేత్రములతోనే మూడు లోకాల్ని మూడు కాలాల్ని ఏకకాలంలో చూస్తుంటాడు భగవంతుడు. అందుకే భూత భవిష్యత్ వర్తమానములు తెలిసినటువంటి వాడతనం. దానికి సూచనగానే మూడు కళ్ళతో ఉన్నటువంటి వాడు. ఈ సూర్యచంద్ర అగ్ని రూపుడై ఈ జగత్తునంతటి నియమిస్తున్నటువంటి వాడు. ఇలాగా ముఖములు నేత్రములు చెప్పడంలో విశేషం ఏంటంటే, ఈ జగమంతా అన్ని వైపులా చూస్తున్నాడు. ఈ జగమంతటికి సూర్యచంద్ర అగ్నుల ద్వారా తేజస్సునిస్తూ ఉన్నటువంటి వాడు. ఇక తర్వాత నామం ధర్మసాధారణో వరహ. 895వ నామం ఇది. ఇది నమస్కారంలో ధర్మసాధారణాయ వరాయ నమః అవుతున్నది. ఇది కూడా రెండు నామముల కలయిక అయిన ఏకనామం. ధర్మసాధారణ ఒక నామంగా, వరహ ఇంకొక నామంగా అనవచ్చు. కానీ సంప్రదాయ ప్రకారంగా వ్యాఖ్యానించిన వారి నామాలను విభజన చేస్తూ ధర్మ సాధారణాయ వరాయ నమః అన్నారు. అయితే ఇక్కడ కలిపి చూసినప్పుడు ఉన్నటువంటి ఔచిత్యాన్ని మనం చూస్తే, సాధారణము అంటే ఏమిటి? మనం సర్వసాధారణంగా అని ఒక మాట అంటూ ఉంటాం. సాధారణం అంటే జనరల్ అండ్ కామన్ అని అర్థంలో వాడచ్చు. అందరిలో కనబడేదేదో సాధారణం. ధర్మానికి సాధారణంగా ఒక ఫలం ఉన్నది. సాధారణంగా అంటే ఇన్ జనరల్ అని అర్థం అనమాట. అదేమిటి అంటే, పుణ్యం చేస్తే సుఖం, పాపం చేస్తే దుఃఖం. ఇది ఎప్పుడైనా ఎవరికైనా తప్పదు. మంచికి మంచి ఫలం, చెడుకు చెడు ఫలం. ఇది సాధారణము. సాధారణం అంటే తప్పనిసరిగా ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా ఎలాగైనా జరిగేది అని అర్థం. ఇలా ధర్మానికి సాధారణముగా వచ్చే వరము అంటే ఫలము ఇచ్చేవాడెవడు? సాక్షాత్ పరమేశ్వరుడే. ధర్మసాధారణో వరహ అంటే ధర్మమునకు అంటే పుణ్యాది కర్మలకు అనురూపమైన, అంటే దానికి తగినటువంటి వరము కలిగినవాడు, అంటే ప్రసాద స్వరూపుడు అని అర్థం. ఇక్కడ అనుగ్రహం అనే మాటకు అర్థం తీసుకుందాం. అనుగ్రహము వరము.
ఈ రెండిటికి అసలైన అర్థం ఏంటంటే అనుసరించి గ్రహించుట అనుగ్రహం. నీ కర్మని అనుసరించి ఆయన ఫలాన్ని ఇస్తున్నాడు కనుక అది అనుగ్రహం అని చెప్పబడుతుంటుంది. కనుక ఎవరు ఏ పుణ్యాలు చేసినా ఆ పుణ్యాలకు తగిన ఫలితం పరమేశ్వరుడే ఇస్తున్నాడు.